తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన ప్రజాగళం యాత్ర నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరులో భారీ సక్సెస్ అయింది. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి అభ్యర్థి కాకర్ల సురేష్ల సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. నియోజకవర్గంలోని అన్ని మండలాలు, గ్రామాల నుంచి వేలాది మంది టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు తరలివచ్చారు. అనుకున్న షెడ్యూల్ కంటే కొంత ఆలస్యమైనా కార్యకర్తలు చంద్రబాబును చూసేందుకు కదల్లేదు. ఆయన కావలి నుంచి వింజమూరుకు వస్తూ మార్గమధ్యంలో మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావును కలిసి ఆయనతో కొంతసేపు చర్చించారు. అనంతరం రోడ్డు మార్గానే వింజమూరు బహిరంగ సభకు చేరుకున్నారు. అక్కడ చంద్రబాబు నాయుడుకు ఉదయగిరి నేతలు, కార్యకర్తలు, అభిమానులు బ్రహ్మరథం పట్టారు. చంద్రబాబును చూసిన వారంతా కేరింతలు కొట్టారు. బాబు సీఎం కావాలంటూ నినాదాలు చేశారు. ముందుగా కాకర్ల సురేష్ స్థానిక నేతలు, ప్రజలనుద్దేశించి మాట్లాడారు. తనను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం చంద్రబాబు నాయుడు వచ్చాక కార్యకర్తలు, అభిమానుల్లో ఉత్సాహం రెట్టింపైంది. ప్రచార వాహనంపై చంద్రబాబు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాత్రమే ఎక్కి ప్రజలను మరింత ఉత్సాహపరిచారు. కాకర్లను, వేమిరెడ్డిని గెలిపించాలని చంద్రబాబు కోరారు. అనంతరం ఆయన జగన్ అక్రమాలు, మోసాలు, నేరాలు, దోపిడీలు చేశాడంటూ ప్రసంగించారు. జగన్మోహన్ రెడ్డిని గద్దెదించి ఇంటికి పంపేందుకు అందరూ సిద్ధమా అంటూ చంద్రబాబు కార్యకర్తలను కోరడంతో అంతా సిద్ధం, సంసిద్ధమంటూ సమ్మతం తెలిపారు. ఆద్యంతం చంద్రబాబు ప్రసంగం క్యాడర్లో ఉత్సాహం, భరోసా కల్పించేలా ఉండడంతో ఉదయగిరిలో పార్టీ నూతనోత్సాహం నింపినట్లయింది. అయితే సభాస్థలి వద్దకు బొల్లినేని రాకపోవడంతో క్యాడర్లో చర్చనీయాంశమైంది.
వింజమూరు దద్దరిల్లుతా ఉంది, అనుమానం లేదు. ఉదయగిరిలో సైకిల్ దూసుకుపోతుంది. తమ్ముళ్ళు ఎవరైనా అడ్డం వస్తే తొక్కుకుంటా వెళ్ళిపోండి. ఈరోజు ప్రజాగళం ప్రజల్ని చైతన్యవంతులు చేయడం కోసం మీ అందరిలో ఉండే ఆవేదన, బాధ అర్థం చేసుకుని మిమ్మల్ని అందరినీ కూడా కార్యోన్ముఖం చేసి ముందుకు తీసుకుపోవడం కోసం ఈ మీటింగ్ పెట్టుకున్నాం. నేను ఒకటే చెప్తున్నా, రాష్ట్ర దశని దిశని మార్చే ఎన్నికల సమయంలో నేను వచ్చింది మిమ్మల్ని అందరినీ చైతన్యవంతులు చేయడానికి వచ్చాను. కానీ ఈ రోజు మీకు చూస్తా ఉంటే ఎప్పుడో నిర్ణయించుకున్నారు, దాన్ని తుక్కు తుక్కుగా ముక్కలు ముక్కలు చేసి డస్ట్బిన్ లో పడేయడానికి సిద్ధమా మీరు? మిమ్మల్ని అడుగుతున్నా.
ఏ తమ్ముడు సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా, ఏమమ్మా సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క ఛాన్స్ అన్నాడు, నెత్తి మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. ఇప్పుడు గుద్దులే గుద్దులు. అవునా కాదా? ఎవరికైనా మినహాయింపు ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందరికీ, మీ ఎవరికీ లేదు. చూపిస్తారా మీ తడాకా? ఇంకో పక్క బాధలకు గురైన మా ఆడబిడ్డల తిరుగుబాటు కనపడుస్తా ఉంది. ఇవన్నీ చేయలేక ఈ రోజు ముఖ్యమంత్రి చూస్తే ఒక హింసకు ప్రాధాన్యత ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఈ ముఖ్యమంత్రికి చేతనైంది కేసులు పెట్టడం, వేధించడం, భయభ్రాంతులు చేయడం, అణగదొక్కడం తప్ప అభివృద్ధి చేతగాని దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి. నమ్మించి తడిగుడ్డతో గొంతు కోసే ప్రభుత్వం లేదు, మీకోసం పనిచేసే ప్రభుత్వం లేదు. ఆలోచించాల్సిన అవసరం ఉంది. చాలా కీలకమైన సమయం ఇది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.